అందరికీ నమస్కారం అండి. కొత్తిమీర ఈసారి వెరైటీగా పొడి కారంతో కాకుండా పండు మిరపకాయలతో చేసి చూపిస్తానండి.
కొత్తిమీర విపరీతంగా అమ్ముడవుతోందండి. పది రూపాయలకి మూడు కట్టలు, రెండు కట్టలు, అంతకు మించి కూడా ఇస్తున్నారు. చక్కగా తెచ్చేసుకుని ఊరగాయలాగా పెట్టుకుంటే దోశల్లోకి, చపాతీల్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎలా చేస్తున్నానో కామెంట్ రూపంలో కూడా తెలియపరుస్తారు కదా. వీడియోలోకి వెళ్ళిపోదామా?
రాత్రి మార్కెట్ నుండి తెచ్చిన కొత్తిమీర కట్టల్ని శుభ్రం చేసి శుభ్రంగా కడిగేసి ఒక బట్ట మీద ఆరబెట్టేశానండి. తెల్లారేసరికల్లా చక్కగా ఆరిపోయింది. బాండ్లీలో నూనె పోసి అందులోనే ఈ కొత్తిమీర, ఆరిపోయిన కొత్తిమీరని నీరు లేకుండా ఉండాలండి, చక్కగా అందులో వేసేసాను. వేసేసి బాగా పైకి కిందకి కలిపాను. ఇది నాటు కొత్తిమీర అండి, చాలా మంచి గుమగుమలాడుతూ ఉంది. కొద్దిగా నూనె ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే నిలవ ఉండాలి కదండి. అందుకని జాగ్రత్త చేసుకుని ఉప్పు కారం సరిపోతే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ లోపల నేనేం చేశానంటే వేడి నీళ్లు పోసి చింతపండు నానేసుకున్నాను. చన్నీళ్లతో నానేయకూడదండి, వేడి నీళ్లతోనే నానేయాలి. తొందరగా నానుతుంది, మెత్తబడిపోతుంది. మిక్సీ ఆడిచ్చినా తొందరగా నలిగిపోతుంది కూడా. అందుకని కొంచెం వేడి నీళ్ళల్లో నానేసుకోవాలి. ఈ లోపల కొద్దిగా నేనేం చేశానంటే కొరివి కారం అంటే పండు మిరపకాయల కారం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇది వేగుతున్న దాంట్లో వేసేసుకోవాలండి. ఇందులో ఉప్పు ఉంటుంది కాబట్టి ఇంకా మళ్ళీ మనం ఉప్పు వేయక్కర్లేదు. ఈ పండు మిర్చిని నేనేం చేస్తానంటే ఉప్పు వేసి తొక్కి అట్టే పెడతానండి, ఇలా వెరైటీగా చేయటానికి. ఇందులోనే చింతపండు కూడా వేసేసానండి. చింతపండు కూడా వేసేసి మగ్గబెట్టేశాను. కొంచెం నూనె పైకి తేలేంత వరకు మగ్గబెట్టాలండి. తర్వాత ఇందులో ఆవపిండి మెంతిపిండి కలిపిన వేయించిన పిండి అండి ఇది. ఆవాలు మెంతులు వేయించి నేను పొడిగొట్టి అట్టే పెట్టుకుంటాను. అది ఒక చెంచాన్నర వేశాను. ఇప్పుడే వేసుకోదలుచుకున్న వాళ్ళు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవచ్చండి.
బాగుంటుంది తినేవాళ్ళకి. చూసారా, చక్కగా ముద్దకు వచ్చేసింది. ఇది మిక్సీ ఆడించాలండి. మిక్సీ ఆడించి పైన మనం తిరగమాత పెట్టుకోవటమేనండి. ఆవాలు వేసి కొంచెం ఇంగు వేసి తిరగమాత పెట్టుకోవటమేనండి. గుమ్మగుమ్మలాడుతూ ఎంత రుచిగా ఉండాలో అంత రుచిగా ఉంటుందండి. అసలు తింటే వదిలిపెట్టరండి. Thank you for watching my video. Please like, share and subscribe. Thank you. మీరు చేసుకుని ఎలా ఉందో నాకు తెలియపరచండి, మర్చిపోకండి. తిరగమాత వేశాక చూసారా ఎంత దగ్గరికి వచ్చిందో. మీ Padmini Potturi.